చిన్నశంకరంపేట మండలంలో గత నాలుగు రోజుల నుండి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మండల కేంద్రంలోని హనుమాన్ దేవాలయం సమీపంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గమాత మండపం వద్ద నేడు నాలుగవ రోజు శ్రీ లలితాదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై కుంకుమ పూజలు నిర్వహించి ఒడిబియ్యం సమర్పించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం పూజారి ప్రసాద్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం దేవి శరన్నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, తొమ్మిది రోజులు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనం ఇవ్వడం జరుగుతుందని, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చివరి రోజు హోమం, అన్నదాన కార్యక్రమం, సామూహిక కుంకుమ పూజలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఈ మూడు నిమిషం ప్రాణాయామం చేసుకోండి.
ఓం శ్రీ దేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, సర్వేభ్యో భక్తమహాగణేభ్యో నమో నమః.
శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం
దుర్గాముహూర్తవదనైపురారే
సర్వ కార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ పదామి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్.
శ్రీమాత్రే నమః. ఈరోజు చిన్నశంకరంపేట పట్టణంలో హనుమాన్ దేవాలయం నందు ప్రాతకాలం నుండి కూడా ఎన్నో సంవత్సరాలుగా నవరాత్రోత్సవాలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు గాయ బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, లలితాదేవి, మహాగౌరి, శ్రీగౌరి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసురమర్దిని ఇలా తొమ్మిది రూపాలలో కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో కూడా అనేకమైనటువంటి భక్తులు ఇక్కడ ఆలయానికి అమ్మవారి దగ్గరకు విచ్చేసి కుంకుమార్చన పూజలో పాల్గొని ఓడిబియాలు సమర్పించుకొని అన్ని విధాలుగా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులైతారు. అదేవిధముగా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క దేవాలయానికి మండపానికి విచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి కూడా అందరూ పాత్రులు కావాలని కోరుచున్నారు.